మన Bollywood యాక్టర్స్ కొందరు, కొందరు, అందరు కాదు, మన శత్రు దేశమైన పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నారు. అది ఎలా అంటే డైరెక్ట్ కాదు, ఇండైరెక్ట్లీ. ఎందుకంటే ఇండైరెక్ట్లీ అని ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నా అంటే, వేరే దేశంలో ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా ఏది జరిగినా స్పందించే వీళ్ళు మన దేశంలో ఇంత పెద్ద అటాక్ జరిగితే ఒక్క చిన్న రెస్పాన్స్ కూడా లేదు వీళ్ళ నుంచి, ఒక చిన్న ట్వీట్ లేదు, కనీసం సోషల్ మీడియాలో కూడా వీళ్ళు రియాక్ట్ కాలేదు. వీళ్ళు చేసేది ఎట్లుంటదంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ మనల్ని నవ్వుకుంటే ఇట్లా టవల్తో కొడుతున్నాడు అనుకో, మనం ఏమనుకుంటామంటే జస్ట్ టవల్తోనే కొడుతున్నాడు అనుకుంటాం. కానీ అంటే డైరెక్ట్గా టవల్తోనే కొడుతున్నాడు, కానీ ఇండైరెక్ట్గా ఏంటంటే టవల్లో చెప్పు ఉంది, మనకు ఆ చెప్పు కనబడతలేదు. అంటే ఎగ్జాంపుల్ టవల్లో చెప్పుతోనే కొడుతున్నాడు అంటే ఇండైరెక్ట్గా చేసేది ఏంది, వాడు చెప్పుతోనే కొడుతున్నట్టే. ఇప్పుడు వీళ్ళు చేసేది కూడా అట్లే ఉంది. వీళ్ళు డైరెక్ట్ సపోర్ట్ చేస్తలేరు, ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తారు కదా వాళ్ళకి, అంతే కదా. ఈ ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు కదా మనం. వీళ్ళు అదే ఈ టాప్ సెలబ్రిటీస్కి యాక్చువల్గా మన india లోనే కాకుండా చాలా కంట్రీస్లో లైక్ USA, UK, మన పాకిస్తాన్, ఇవన్నీ కంట్రీస్లో వీళ్ళకి పెద్ద ఫ్యాన్ బేస్ ఉంది యాక్చువల్గా. అంటే వాళ్ళు ఏం చేసినా కూడా ఎంతో కొంతమంది ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అక్కడ ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది. సో ఇప్పుడు వీళ్ళు ఏమన్నా రియాక్ట్ అయితే వీళ్ళకి నెగిటివిటీ వస్తుందని ప్రాబ్లం వీళ్ళకి, అంటే వీళ్ళ స్వార్థం, అందుకే వీళ్ళు అసలు రియాక్ట్ కారు. ఇక్కడ బ్రాండ్ ప్రమోషన్స్ ఒక్కటే కాదు, యాక్చువల్గా వీళ్ళకి చాలా ఫిలిం లింక్స్ ఉన్నాయి అక్కడ పాకిస్తాన్ ఫిలిం ఇండస్ట్రీతోని, అలాగే బిజినెస్లు కూడా ఉన్నట్టు చెప్తారు. ఇంత ఆర్థికంగా ఇంత లింకప్ అయి ఉన్నప్పుడు వాళ్ళు రియాక్ట్ కానీకి అఫ్ కోర్స్ ఆలోచిస్తారు. అంటే ఒక దేశం కన్నా ఎక్కువనైతే కాదనిపిస్తుంది నాకైతే. అంటే ఫైనాన్షియల్గా వీళ్ళు ఇంత, అంటే వాళ్ళు ఆల్రెడీ వెల్ సెటిల్డే అయినా కూడా ఇంత ఆలోచించాల్సింది ఎందుకు అంత ఆలోచిస్తారు వాళ్ళు? అట్ లాస్ట్ మన దగ్గరనే ఉంటారు కదా, మన దేశంలో ఉంటారు కదా, ఎందుకు అంత ఆలోచిస్తారు అనేది మనం సాధారణ పౌరులు మనం ఆలోచించుకోవాలి. అంటే మనం దీని గురించి ఎందుకు ఇంత మాట్లాడుకోవాలంటే యాక్చువల్గా వాళ్ళందరూ సంపాదించుకునేది మన మీదనే, అట్ లాస్ట్ మన వల్లనే సంపాదించుకుంటారు, మన వల్లనే అంత రాయల్ లైఫ్ని వాళ్ళు గడుపుతున్నారు. అలాంటప్పుడు కొంచెమన్నా రియాక్ట్ కావాలి కదా. మొన్న జరిగిన అటాక్కి 99% సిటిజన్స్ అందరూ ఏదో ఒక రూపంలో ఏదో ఒక మీడియంలో, అది సోషల్ మీడియా కావచ్చు, అది ఏదైనా కావచ్చు, వాళ్ళు వాళ్ళ స్పందన తెలిపారు, దీన్ని ఖండిస్తున్నాం అన్నట్టు. కానీ వీళ్ళు తెలుపకపోవడం మన దురదృష్టకరం. యాక్చువల్గా మన ఇండియన్స్కి మూడు మేజర్ మూడు, అది అందరికీ తెలిసిందే, క్రికెట్, పాలిటిక్స్ అండ్ సినిమా. అందుకే వీళ్ళకి ఎక్కువ ఫ్యాన్ బేస్ ఉంటుంది, ఎక్కడికి పోయినా వీళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. వీళ్ళు ఏం చెప్పినా అందుకే బ్రాండ్ ప్రమోషన్స్ అన్నీ వస్తాయి, ఇవన్నీ వస్తాయి. అలాంటప్పుడు వాళ్ళు కొంచెమన్నా బాధ్యత తీసుకొని రెస్పాండ్ కావాలి కదా. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇక్కడ నార్మల్ సెలబ్రిటీసే కాకుండా చాలామంది వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్, అంటే చదువుకున్న మూర్ఖులు అంటారు నాకు తెలిసి వీళ్ళని, వీళ్ళు కూడా అంటే లిబరల్స్, లెఫ్టిస్ట్ వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళు కూడా ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా చేయలేరు, ఇండైరెక్ట్గా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నారు. ఎట్లా అంటే ఇప్పుడు మనకి వార్ అవసరమా, ఇంతమంది చనిపోతారు, ఆర్థికంగా ఇంత నష్టపోతాం అని చెప్పి సోషల్ మీడియాలో ప్రాపగండా చేస్తున్నారు. ఎక్కువ వీళ్ళు ఎక్కడ ఉంటారంటే బెంగళూరు, పెద్ద మళ్ళీ మెట్రోపాలిటన్ సిటీస్ ఉంటాయి కదా, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, పూణే, ఇలాంటి ముంబై, ఇలాంటి సిటీస్లో ఉన్న వాళ్ళే. మళ్ళీ అంటే వీళ్ళు చదువుకున్నారా చదువుకోలేదా, చదువుకున్న మూర్ఖులు అంటే వీళ్ళనేమో అనిపిస్తుంది నాకు వీళ్ళని చూసినప్పుడల్లా. వీళ్ళు ఇట్లా రియాక్ట్ అవ్వడం మాత్రం ఇది మన దేశానికి అంత మంచిది కాదు. ఎందుకంటే వీళ్ళని చూసి ఇంకొక నలుగురు ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారేమో. వాళ్ళు కింద కామెంట్స్లో చూస్తే మనకు అర్థమైపోతుంది ఎంతమంది ఎట్లా ఉన్నారు అంటే. ఈజీగా వీళ్ళు ఒక యూట్యూబ్ ఛానల్ని ఫాలో అయితే మన యూట్యూబ్ కూడా వాళ్ళని రికమెండ్ చేస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ పాకిస్తాన్ సోషల్ మీడియాని ఇప్పుడు రీసెంట్గా బ్యాన్ చేసింది అనుకోండి, అది వేరే విషయం. ఇప్పుడు ఒక్కసారి వాళ్ళని ఫాలో అయితే యూట్యూబ్ అల్గారిథం కూడా ఏంటంటే దానికి సంబంధించిన టాపిక్స్ అన్నీ మనకి చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడు అది చూపించినప్పుడు ఒక వీడియో చూసి ఇంకో వీడియో ఎట్లా ఫైనల్గా ఏమైపోతారు అంటే వీళ్ళు బ్రెయిన్ వాష్ అయిపోతారు. ఏంటంటే అసలు మనకు వార్ అవసరమా, మన మూలాలు మర్చిపోతారు, మనకి వార్ అవసరమా, మనం దాడి చేయలేదు కదా అసలు ముందు ఎవరి నుంచి ఉన్నదని అన్ని మర్చిపోయి మనం ఎందుకు మళ్ళీ ప్రతిస్పందన ఎందుకు చేసినాం, ఎందుకు దాడి చేసినాం అని అవన్నీ మర్చిపోతున్నారు వీళ్ళు యాక్చువల్గా. ఇంకా దరిద్రమైన విషయం ఏంటంటే చాలామంది social media influencers in Pakistan వాళ్ళని ఇక్కడ మన india లో యాక్చువల్గా బ్యాన్ చేసారు అనమాట మన ఇండియన్ గవర్నమెంట్. అప్పుడు కొంతమంది మన ఇండియన్ యూత్ VPN subscription తీసుకొని మరీ వాళ్ళని ఫాలో అవుతారంట. ఇప్పుడు డైరెక్ట్ రాదు కదా, ఇప్పుడు VPN తీసుకుంటే ఎక్కడైనా చూడొచ్చు కదా, అట్లా ఫాలో అవుతున్నారంట. అంటే మనం ఎక్కడున్నాం, ఏ సమాజంలో ఉన్నాము, అసలు ఏం అర్థమవుతలేదు, ఏం రియాక్ట్ కావాలో కూడా అర్థమవుతలేదు. అలాగే మొన్న modi ఇచ్చిన స్పీచ్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. మన ప్రధాని గారు చాలా కాన్ఫిడెంట్గా ఇచ్చారు speech, confident and also powerful and ఖచ్చితంగా ఇచ్చారు. మనం operation sindhoor ద్వారా మనం పాకిస్తాన్ని దెబ్బ కొట్టాం, అది వాళ్ళలా దొంగ దెబ్బ కొట్టలేదు, వాళ్ళ గుండెల మీద కొట్టామని చెప్పారు. ఈ operation sindhoorని కూడా కేవలం నిలిపేశామంతే, మొత్తం ఆపేయలేదని చెప్పారు. అంటే ఫర్దర్గా ఇంకేమైనా టెర్రరిస్ట్ యాక్టివిటీస్ జరిగితే కూడా అప్పుడు మళ్ళీ ఇది రెజ్యూమ్ అవుతుంది, మళ్ళీ ఈ అటాక్స్ జరుగుతూనే ఉంటాయి. వాళ్ళు చేసినన్ని రోజులు వాళ్ళని మట్టు పెట్టే వరకు ఇది ఖచ్చితంగా జరుగుతూనే ఉంటుంది. operation sindhoor అనేది కేవలం ఇప్పటి వరకు మాత్రమే కాదు, వాళ్ళు చేసినన్ని రోజులు జరుగుతూనే ఉంటుంది అని చెప్పి కూడా చెప్పారు. అలాగే పాకిస్తాన్తోని జస్ట్ POK, Pakistan occupied Kashmir గురించి ఇంకా టెర్రరిజం నిర్మూలన గురించి తప్ప వేరే చర్చలు అస్సలు ఉండయని ఖరాఖండిగా చెప్పేసింది. పాకిస్తాన్ అణు బెదిరింపులకు కూడా అస్సలు భయపడేది లేదని చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు మన modi గారు. ఆల్రెడీ పాకిస్తాన్ ఇప్పుడు మన దగ్గరికి సింధు జలాల కోసం కాళ్ళబేరానికి వచ్చేసింది. పాకిస్తాన్ జలవనరుల శాఖ ఆల్రెడీ ఒక లెటర్ కూడా రాశారు మనకి, ఏమని, ఇప్పుడు మీరు ఖచ్చితంగా సింధు జలాలను వదలాలి అని రిక్వెస్ట్ చేస్తూ రాశారు. మీరు వదలకపోతే మాకు పెద్ద డ్రాట్ వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్పి చాలా ఆందోళన పడుతున్నారు వాళ్ళు. రిక్వెస్ట్ చేసుకుంటా మనకు లెటర్ కూడా రాసిరు. ఈ ఉన్న లొల్లిలు జాలే అన్నట్టు పాకిస్తాన్కి ఇంకొక లొల్లి ఏంటంటే అక్కడున్న baluchistan కూడా తనని తాను సొంత దేశంగా ప్రకటించేసుకుంది ఆల్రెడీ ఇండిపెండెంట్గా.
దానికి మద్దతు కోరుతూ ఐరాసాకి అలాగే మనకి రిక్వెస్ట్ కూడా పెట్టేసింది అనమాట. ఏంటంటే మేము సొంత దేశంగా ప్రకటించేసుకున్నాం, మీ సపోర్ట్ మాకు ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి. ఇదిలా ఉండగా మన బిఎస్ఎఫ్ సోల్జర్ని కూడా మనకు అప్పగించేసింది. అంటే అనుకోకుండా మన బిఎస్ఎఫ్ సోల్జర్ వాళ్ళ టెరిటరీలోకి వెళ్ళిండనమాట. ఇప్పుడు ఆ సోల్జర్ని మనకు అప్పగించేసారు. అలాగే పాకిస్తాన్ రేంజర్ కూడా మన దగ్గర ఉండే, మనం కూడా వాళ్ళకు అప్పగించేసినాం. మొత్తానికి ఇవన్నీ చూస్తుంటే పాకిస్తాన్ భయపడింది కదా అనిపిస్తుంది నాకైతే. మొత్తానికి ఇది నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది. మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అలాగే నేను ప్రతి 2-3 రోజులకు ఒకసారి యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ కంటెంట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇట్లనే వీడియోలు మీకు వస్తూనే ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు యూస్ఫుల్ అనిపిస్తే. అలాగే భారతదేశంలో ఉంటున్నాం కదా, బాధ్యతగా ఉందాం. జై హింద్. Thank you, thank you for watching.